పిల్లలు స్టార్టింగ్ లోనే మీరు యాక్ట్ అవ్వాలి. మీ మదర్కి మీ ఫాదర్కి చెప్పాలి. మీరు అంతవరకు తెచ్చుకోకూడదు ఏ సిచ్యువేషన్ని. ఎవరైనా ఏదైనా మీకు ఇంటిమిడేట్, భయానికి గురి చేస్తున్నాడా లేదా మీతో బాగా క్లోజ్ అవుతున్నారా అంటే అది స్టార్టింగ్లోనే ముందే చెప్పగలగాలి. మీరు సైకలాజికలీ ఫిట్గా ఉండాలి. స్టార్టింగ్లోనే మీరు ఆ డేంజర్ని గుర్తించగలగాలి. ఎవరిని ఈ రోజుల్లో నమ్మకండి. ఈవెన్ సొంత బంధువుల్ని కూడా నమ్మకూడదు మనం. మీకు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ యాటిట్యూడ్, మీ మెంటల్ స్ట్రెంతే మీకు కాపాడుతుంది. మీరు ఖచ్చితంగా ఫస్ట్ ఎవరైనా మీకు క్లోజ్ అవుతున్నారు లేదా అవసరానికి మించి మాట్లాడుతున్నారు అంటే మీరు వాళ్ళని దూరం పెట్టాలి. అది మనకు అవసరమా లేదా అనేది మీరు ఆలోచించాలి. మీ మైండ్ని మీరు అప్లై చేయాలి ఖచ్చితంగా. అలా చేస్తేనే ఇలాంటివి నివారిస్తాం మనం. ప్రాబ్లం జరిగిన తర్వాత స్పీడీ జస్టిస్, న్యాయం కోసమే పోరాడగలుగుతాం. అది జరగకుండా ఆపాలంటే మీరు ముందు జాగ్రత్త ఉండాలి. ఖచ్చితంగా మీరు మీ మైండ్ అప్లై చేయాలి, మీరు ముందే యాక్ట్ అవ్వాలి. అయితేనే మీరు ప్రొటెక్టివ్గా ఉంటారు. మేము చేయాల్సింది మేము ఖచ్చితంగా చేస్తాము. అలాంటి వాటికి సత్వర న్యాయం జరిగేలా చూస్తాము, స్పీడీ జస్టిస్ జరిగేలా చూస్తాము. ఈవెన్ యాక్ట్స్ కూడా పోలీస్ వాళ్ళు కూడా సహకరిస్తారు. కానీ అలాంటివి జరగకుండా ఆపడమే మన ధ్యేయం. దానికి మీ వంతు సహకారం కావాలి. ప్లస్ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను చెప్పడం.
ఇదో ఈనట్టు చేస్తావు గురు.
స్టార్ట్ చేయండి.
ఓకే.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులందరూ వచ్చి ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న విశాఖపట్నంలో చూసుకున్నట్టయితే ఒక లా చదువుతున్న విద్యార్థిని తను ప్రేమ పేరుతో అప్రోచ్ అయ్యి ఆ కో స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తను తన ఫొటోస్, న్యూడ్ వీడియోస్ కూడా తీసి, తను ఇది చేయడమే కాకుండా తన ఫ్రెండ్స్ తో కూడా ప్రోత్సహించి సో తన మీద అత్యాచారానికి పాల్పడ్డారు. ఇది చాలా బాధాకరమైన ఘటన. సో దీనికి అందరూ ప్రభుత్వం త్వరగా స్పందించి ఆ బాధితురాల కుటుంబానికి తక్షణమే తనకి ఏదైతే పరిహారం ఇవ్వాలో తను కాంపెన్సేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. కానీ మహిళలపై ఎంత ఎత్తు ఎదిగినా సరే ఇలాంటి అత్యాచారాలు ఇంటి నుంచి కూడా రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. మనం ఏమనుకుంటున్నాం అంటే మహిళలు అన్ని రంగాల్లోని ముందుకెళ్ళిపోతున్నారు, ఆర్థికంగా స్థిరపడుతున్నారు, అలాగే అవని నుంచి అంతరిక్షం దాకా మహిళ ఎదగలదు అని మన స్లోగన్స్ చెప్తున్నాం. కానీ ఇంకా మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు అలాగే జరుగుతూనే ఉన్నాయి. కొన్ని మాత్రమే బయటికి వస్తున్నాయి, కొన్ని బయటికి రాని ఘటనలు కూడా చాలా ఉంటున్నాయి. సో మహిళలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ ఇన్సిడెంట్ జరగకుండా ముందే వీళ్ళే వైజ్ గా రియాక్ట్ అయ్యి సో ఎవరైనా మన మీద అలా వస్తున్నారు అన్న సస్పెక్ట్ ఏదైనా ఉంటే ముందుగా ఇంట్లో ఇన్ఫార్మ్ చేయాలి. ఒకవేళ ఇంట్లో ఇన్ఫార్మ్ చేయలేని పక్షాన తన ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా ఇలాంటి దాని నుంచి బయటపడొచ్చు. పైగా దీనికి సూసైడ్ ఒకటే సొల్యూషన్ కాదు. అందరూ సూసైడ్ ఒకటే సొల్యూషన్ అని అనుకుంటున్నారు. సూసైడ్ ఒకటే సొల్యూషన్ కాదు. మన పోలీసు ఉన్నారు, కోర్టు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మనకి సహాయం చేస్తారు ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి. సో నేను అందరికీ ఇచ్చే అడ్వైస్ ఏంటంటే, suicide is not the ultimate solution. Me nearest గా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అయ్యి మీ సమస్య చెప్పుకున్నట్టయితే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. అలాగే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో తనకి గవర్నమెంట్ తరపున ఒక ఉద్యోగం కానీ ఏదైనా ఇచ్చి కాంపెన్సేట్ చేసినట్టయితే తన ఫ్యూచర్ కి బాగుంటుందని మేమందరం కూడా రాజమహేంద్రి కళాశాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పేది ఏంటంటే మీ అందరికీ తెలుసు, నిన్న వైజాగ్ లో జరిగిన సంఘటన, అమ్మాయి అమాయకంగా ఎవరినో నమ్మి ప్రేమిస్తే వాడు అనిపించి తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చేత కూడా మానభంగా చేయించి అస్తమానం రమ్మని చెప్పి బ్లాక్ మెయిల్ చేస్తుంటే ఆ అమ్మాయి తప్పని పరిస్థితిలో సూసైడ్ కి ప్రయత్నం చేసింది. తల్లి తండ్రి చూసి ఇదేంటమ్మా ఇలా చేస్తున్నావు అంటే ఇలా జరిగిందని చెప్తే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తే మరి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అంతా రూల్ ప్రకారం వెళ్ళి అరెస్ట్ చేస్తే ఈ అమ్మాయికి తిరిగి పోయిన జీవితం రాదు. నేను ప్రతి మీటింగ్ లో అమ్మాయిలకు అందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ చెప్తా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రేమ జోలికి పోకండి, బాగా చదువుకోండి, మీరు మంచి ఉద్యోగంలో స్థిరపడండి, ఆ తర్వాత ప్రేమ మొదలెట్టండి. అప్పుడు దాకా దయించి ఎవరో ప్రేమ జోలికి వెళ్ళకండి. రీసెంట్ గా నేను మొన్న మన మీటింగ్ లో కూడా చెప్పా, ఈ రాజమండ్రిలోనే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్న అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక ఆటో కుర్రాడు అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు అవి చూసి ఆటో రా ఎక్కించుకుంటారని ఆటోలో తీసుకెళ్లి అమ్మాయి మాటల్లో నాకు ఇంట్లో ఐఫోన్ కొనమంటే కొనలేదంటే వీడు అక్కడ అప్పు చేసి ఐఫోన్ కొనుక్కుని అమ్మాయికి ఇచ్చి అమ్మాయిని ట్రాప్ చేసి లైన్ లో పెట్టి ఆఖరికి ఆ అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళేమో బాగా కొంచెం డబ్బున్న కుటుంబం ఆ అమ్మాయి వాళ్ళు, వాళ్ళ ఇంట్లోకి రాను బయటకి ఏం చేస్తామంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక 6 నెలలు కాపురం చేశాడు. ఆ తర్వాత ఈ అమ్మాయిని చూడటం మానేసేసి సరిగ్గా చూడకపోతే ఈ అమ్మాయి చదువు కూడా పోయింది, బీటెక్ సెకండ్ ఇయర్ లో మానేసింది. ఇంకా ఆ అమ్మాయికి ఉద్యోగం చదువే మానేసింది, ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. ఇంకొక 6 నెలలు పోయిన తర్వాత ఈ అమ్మాయిని పోషించలేక ఆ అమ్మాయిని వదిలేసాడు. ఆ అమ్మాయి ఇంటికి వెళ్తే మరి చదువు అంతా పోయింది. పేరెంట్స్ కూడా రిజెక్ట్ చేసి ఫైనల్ గా ఏదో ఇంక పడి ఇంట్లోంచి బయటికి రావద్దని ఇంట్లో బందీ చేయడం జరిగింది. ఆడు మళ్ళీ ఇంకొక అమ్మాయి తీసుకుంటే ఆ అమ్మాయిని కూడా సరిగ్గా చూడలేదని చెప్పి ఆ అమ్మాయి ఆ పేరెంట్స్ వాళ్ళు వచ్చి గొడవ చేసి నీకు ముందు పెళ్ళి అయిందంట కదా అని అంటే ఆడు సూసైడ్ చేసుకున్నాడు. అలాగా ప్రేమించడం అనేది తప్పు కాదు, కానీ చదువు అయిపోయి మీరు ఉద్యోగాల్లో స్థిరపడి బాగా సంపాదించిన తర్వాత అప్పుడు ప్రేమించండి అమ్మ. దయించి మీ చదువు పూర్తయ్యే వరకు, మీరు ఉద్యోగాల్లో స్థిరపడే వరకు ఎవరు కూడా ప్రేమ జోలికి పోవద్దు. అదే నేను మీకు ఇచ్చేటి ప్రతి మీటింగ్ లో నేను అదే చెప్తాను. కాబట్టి దయించి అందరూ కూడా ఆ రకంగా ప్రేమ జోలికి వెళ్ళకండి. ఆల్రెడీ ఇన్సిడెంట్ చూశారు కాబట్టి. Okay, thank you.
సార్, ప్రేమించి అనుభవించిన తర్వాత రూమ్ కు తీసుకెళ్లి ఫ్రెండ్ రూమ్ కి ముగ్గురు కలిసి రేప్ చేశారండి. తర్వాత ఫ్రీక్వెంట్ గా అమ్మాయిని రమ్మని చెప్పి అమ్మాయిని బలవంతం చేస్తారని చెప్పి ఆ అమ్మాయి ఏమో సూసైడ్ చేసుకోపోయిందండి. చేసుకోపోతే పేరెంట్స్ ఆఫ్ చేసి ఏంటని అడిగితే విషయం చెప్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి. అన్ని పేపర్లో వచ్చింది సార్, విశాఖలో సామూహిక అత్యాచారం అని చెప్పి. ఆ అమ్మాయికి న్యాయం చేయాలని, ఏదైనా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి, వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఉమెన్స్ కాలేజెస్ తరఫున లేడీస్ అందరూ వచ్చారు.